Welcome to prime time debate. మరికొద్ది గంటల్లో అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ సిట్ ముందుకు విచారణకు వెళ్ళబోతున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రిని కొంతమంది పోలీస్ అధికారులు విచారించడం అనేది చాలా అరుదైన సంఘటన. అలాంటి ఒక సంఘటన రేపు తెలంగాణలో జరగబోతుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి ఈ వ్యవహారంలో బీఆర్ఎస్ టార్గెట్ అవుతూనే ఉంది. బీఆర్ఎస్ నేతల్ని విచారిస్తూనే వస్తున్నారు. అటు కీలక అధికారులు, అప్పట్లో కీలకంగా ఉన్న అధికారులు రాధాకృష్ణరావు కానీ, తిరుపతన్న కానీ, ఇలాంటి ప్రణీతరావు, ఇలాంటి చాలామందిని, చివరికి అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావును కూడా విదేశాల్లో ఉంటే విదేశాల నుంచి మరీ రప్పించి ఆయన్ను విచారించారు, సుదీర్ఘంగా విచారించారు. అధికారుల విచారణ అంతా పూర్తయ్యాక చాలామంది కీలక నాయకులు, అన్ని పార్టీలు, పార్టీలకు అతీతంగా నాయకులు బండి సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీలు రఘునందన్ రావు, ఈటెల రాజేందర్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ఇలాంటి కీలక నాయకులందరినీ విచారించారు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్కి బాధితులుగా వాళ్ళను విచారిస్తే బాధ్యులుగా బాధ్యులుగా బయట ప్రచారం జరుగుతుంది. కానీ వాళ్ళందరికీ వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీసులు ఇచ్చారు. వన్ సిక్స్టీ సిఆర్పిసి అనేది వాళ్ళు నిందితులకు ఇచ్చే నోటీసు కాదు, ఇది కేవలం సాక్షులుగా మీ వద్ద ఉన్న సమాచారం ఇవ్వండి అంటూ ఎవరినైనా, సామాన్య పౌరుల నుంచి ఎవరినైనా పిలిచే అధికారం సిట్, ఫోన్ ట్యాపింగ్పై ఏర్పాటైన సిట్ ఉంది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. దీనికి చీఫ్గా మొదట్లో బంజారాహిల్స్ ఏసీపీ వెంకటగిరి ఉన్నారు. ఆ తర్వాత హైదరాబాద్ నగర కమిషనర్ సజ్జనార్ ఇందులో సిట్ చీఫ్ అయ్యారు. అప్పటి నుంచి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇంకా వేగవంతమైంది. కీలక నేతల విచారణ ఈ నెల ఇరవయో తేదీ నుంచి వరుసగా జరుగుతూ వస్తుంది. పంతొమ్మిదవ తేదీ మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు ఇచ్చారు. పంతొమ్మిదవ తేదీ రాత్రి, ఇరవయో తేదీ పదకొండు గంటలకు విచారించారు ఆయన్ని. ఆ తర్వాత ఇరవై మూడవ తేదీ కేటీఆర్ విచారణ జరిగింది. ఆ తర్వాత ఇరవై ఏడు సంతోష్ రావు విచారణ జరిగింది. అంటే ఒక రోజు ముందు నోటీసులు ఇస్తే నెక్స్ట్ డే వచ్చి హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావు ముగ్గురు కూడా విచారణకు హాజరయ్యారు. ముగ్గురిని కూడా ఆల్మోస్ట్ ఏడు గంటల పాటు, ఏడు గంటలకు పైగా సిట్ విచారించింది. ఇక్కడ కూడా సిట్ విచారణలో చీఫ్ సజ్జనార్ పాల్గొనలేదు. రేపు కూడా కేసీఆర్ విచారణలో కూడా ఆయన పాల్గొనే అవకాశం లేనట్లే మనకు తెలుస్తుంది. ఆయన పాల్గొనకపోవచ్చు. అయితే కేసీఆర్ విచారణలో మాత్రం కొంత హైడ్రామా, కొంత కన్ఫ్యూజన్, కొంత గందరగోళం చోటు చేసుకుంటూ వస్తున్నాయి. రెండు రోజుల క్రితం ముందుగా కేసీఆర్కు నందినగర్ నివాసంలో ఆయన పని వాళ్ళకు అక్కడ ఆయన డ్రైవర్కి నోటీస్ ఇచ్చి వెళ్ళారు వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద. ముప్పయో తేదీ విచారణకు రావాలని కోరారు. ఆయన ముప్పయో తేదీ రోజు మున్సిపాలిటీ ఎన్నికల నామినేషన్ల ఘట్టం ఉండడం వల్ల రాలేకపోతున్నాను, ఒకరోజు గ్యాప్ ఇవ్వండి, ఎప్పుడైనా వస్తాను, నా నేను ఉండేది ఫామ్ హౌస్లో, నా అడ్రస్ ఇది, ఇక్కడ విచారించుకోండి అంటూ ఒక లేఖ కూడా ఆయన బా జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరికి ఒక లేఖ స్వయంగా కేసీఆర్ రాశారు. అయితే ఆ లేఖని పట్టించుకోకుండా పోలీసులు ఒక రోజు గడువు మాత్రం ఇచ్చారు ఆ లేఖలో ఉన్న రకంగా. కానీ ఫామ్ హౌస్లో తాను ఉండే నివాసంలో విచారించాలంటే మాత్రం పోలీసులు పట్టించుకోలేదు. పట్టించుకోకుండా మళ్ళీ నందినగర్లోనే నిన్న నైట్ ఆ ఇంటికి పేస్ట్ చేశారు నోటీస్ని. అలా నోటీస్ని పేస్ట్ చేయడమే ఇప్పుడు వివాదాస్పదంగా మారుతుంది. అందుబాటులో నేనున్నాను, ఫామ్ హౌస్లో నేను ఉన్నాను, నాకు నా అడ్రస్ ఇది సో అండ్ సో గజ్వేల్, అక్కడ ఎమ్మెల్యే నేను, నాకు ఇవ్వండి అంటూ కేసీఆర్ కోరాక నందినగర్కి వెళ్ళి నోటీస్ను పేస్ట్ చేయడం ఏంటి? అరవై ఐదేళ్ళు పైబడ్డ వ్యక్తి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి విచారించాలి, కానీ హైదరాబాద్కు రమ్మనడం ఏంటి? ఇలాంటి చట్టపరమైన చర్చలు మొదలయ్యాయి. దాంతో బీఆర్ఎస్ పార్టీ ద్విముఖ వ్యూహానికి రంగం సిద్ధం చేసింది. రేపు విచారణ కేసీఆర్ హాజరవుతున్నారు. At the same time S I T అనేది కక్ష సాధింపుతో వ్యవహరిస్తుంది. ఇది సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏది పాటించకుండా తనకు నోటీసులు ఇచ్చింది. తాను ఇక్కడ ఉన్నానని చెప్పినా నందినగర్ నివాసానికి వెళ్ళి నోటీసులు అంటించారు. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన డైరెక్షన్లు ఏంటి, ఏ ఏ కేసుల్లో ఎలాంటి తీర్పులు ఇచ్చారు, అరవై ఐదేళ్లు పైబడ్డ వ్యక్తులకు ఎలాంటి వెసులుబాటు వన్ సిక్స్టీ సిఆర్పిసి లేదంటే వన్ సెవెంటీ నైన్ బిఎన్ఎస్ ఈ యాక్ట్ల కింద ఉంది, ఇలాంటి అంశాలన్నీ చెప్తూ దాదాపు ఆరు పేజీలు ఇది మనం చూస్తున్నాం. కేసీఆర్ స్వయంగా వెంకటగిరికి ఇక్కడ లాస్ట్లో కేసీఆర్ సంతకం మనం గమనిస్తున్నాం. ఈ ఈ లెటర్పై కేసీఆర్ సంతకం కనిపిస్తుంది. ఇది రాసింది వెంకటగిరి ఏసీపీ వెంకటగిరి, ఆయనే ఇప్పుడు విచారణ అధికారిగా ఉన్నారు జూబ్లీ హిల్స్లో, ఆయనకు రాశారు. అందులో తన అభ్యంతరాలన్నీ కూడా కేసీఆర్ చెప్పారు. ఇక బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఈ అంశంపై చాలా తీవ్ర స్థాయిలో రియాక్ట్ అవుతుంది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ దిష్టి బొమ్మల దగ్ధం, అదేవిధంగా శాంతియుతంగా నిర్వహించాలి, ఎక్కడ ఆందోళనలు చేయొద్దు, మొత్తం మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు అంతా పాల్గొనాలని K T R, B R S working president K T R పిలిపించారు. ధర్నాలు రాస్తారోకాలతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేయాలి, అదే సమయంలో దిష్టిబొమ్మలు దగ్ధం చేయాలి అని చెప్పారు. ఇక్కడ హైదరాబాద్ కూడా కేసీఆర్ విచారణ ఉంది కాబట్టి దాదాపు మూడు నాలుగు వేల మంది కార్యకర్తలు నాయకులు హైదరాబాద్ చేరుకునే అవకాశం ఉంది రేపు. అయితే దీనిపై వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ వ్యవహారం వాళ్ళు నడుపుతుంటే బల్మూరి వెంకట్, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఎక్కడో నిజామాబాద్ పార్లమెంట్ ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు అక్కడ మున్సిపల్ ఎన్నికల కదా, అక్కడ మాట్లాడుతూ ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. బీఆర్ఎస్ ఇచ్చిన ఈ పిలుపు ఏదైతే ఉందో ధర్నాలు ఆందోళనకు ఇచ్చిన పిలుపుపై బల్మూరి వెంకట్ మాట్లాడుతూ ఇది శాంతి భద్రతలకు విఘాతం కల్పించేందుకే బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తున్నట్లు కనిపిస్తుంది, దీని వెనుక కుట్ర ఉంది, రాష్ట్రంలో శాంతి భద్రతలు భంగం కలిగించే కుట్ర బీఆర్ఎస్ చేస్తున్నట్లు కనిపిస్తుందంటూ ఒక ఎమ్మెల్సీ, ఆయన ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు మొన్నటి వరకు, ఇప్పుడు ఎమ్మెల్సీ, ఆయన చేసిన కామెంట్స్ ఆ టాపిక్గా మారాయి. ఈ నేపథ్యంలోనే ఈ డిబేట్లోకి మనం వెళ్తున్నాం. మనతో పాటు డిబేట్లోనే జాయిన్ అవుతున్నారు బల్మూరి వెంకట్, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ, అదేవిధంగా క్రిషాంక్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి జాయిన్ అవుతున్నారు మనకు. క్రిషాంక్ గారు, మనం డిబేట్లోకి వెళ్లే ముందు బల్మూరి వెంకట్కి వచ్చిన ఒక సందేహం, బల్మూరి వెంకట్ వ్యక్తం చేసిన ఒక ఆరోపణ, ఆయన అభిప్రాయం ఒకసారి చూద్దాం, చూసి డిబేట్లోకి వెళ్దాం.
ఏంటి మీ అనుమానం ఏంటి? మీకు ఎందుకు ఈ అనుమానం వచ్చింది? శాంతి భద్రతలకు రేపు బీఆర్ఎస్ విఘాతం కల్పించబోతుందని మీకు ఏమన్నా అనుమానమా, లేకుంటే మీకు ఏమన్నా ఆధారం ఉందా?
ఈ కళ్యాణ్ అన్న, హలో,
చెప్పండి.
మీకు ముందుగా అదేవిధంగా క్రిషాంక్ గారికి, Ten TV ప్రేక్షకులందరూ కూడా వెరీ గుడ్ ఈవినింగ్. ఆ ఉన్న దాంట్లో సరే వారు మాట్లాడుతున్న సందర్భంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు అందరు కూడా హైదరాబాద్ తరలి రావాలంటే ఆ దాంట్లో ఏదో వారు మాట్లాడుతున్న సందర్భంలో ఆ రకంగా మాట్లాడితే రేపు పొద్దు నిజంగా దాన్ని వాళ్ళు ఇచ్చిన పిలుపుకి జరగరాంది ఏదన్నా, ఎందుకంటే ఒక వైపు ఏమో విచారణకి సహకరిస్తాము, సంపూర్ణంగా ఏ దానికి మేము సహకరిస్తామని చెప్పి పదే పదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతారు. ఒకవైపు అది మాట్లాడుతూనే పరోక్షంగా ఆ అందరు కూడా నిరసన తెలి తెలియజేయాలి, నిరసన తెలపాలని చెప్పి ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తారు. సో దీంట్లో ఏదన్నా మతలబు ఉందని చెప్పి నాకు వ్యక్తిగతంగా అనిపించి ఆ అప్రమత్తంగా పోలీస్ అధికారులు అదేవిధంగా ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని ఒక శాసన మండలి సభ్యునిగా ఆ శాంతి భద్రతలు శాంతియుతంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి ఒక బాధ్యతతోటి ఆ మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది. అట్ the same time ఆ సరే ఇష్యూ తప్పు చేసిర్రు, తప్పు చేయలేదు, ఏం జరుగుతుంది అనేది సిట్ విచారించక ముందే ఒక నిర్ధారణకు వచ్చేసి కేసీఆర్ గారిని విచారించడమే తప్పు, కేసీఆర్ గారిని పిలవడమే తప్పు, లేదా కేసీఆర్ గారిని ఆ నోటీస్ ఇవ్వడమే తప్పు అనే విధంగా ఏదైతే ప్రవర్తన ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ తప్పని నాకు అనిపించింది.
వెంకట్ గారు ఎవరన్నారు?
ఎందుకంటే చట్టం ముందు
వెంకట్ గారు అలా ఎవరన్నారు, ఎక్కడన్నారు? సిట్ నిబంధనలు ఉల్లంఘించింది, చట్టబద్ధంగా లేదు అని ఒక ఆరు పేజీల లేఖ నా ముందుంది ఇప్పుడు కేసీఆర్ గారిది. ఆరు పేజీల లేఖ జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరికి కేసీఆర్ గారు స్వయంగా రాసిన లేఖ. తనకు ఒక హక్కుగా ఉండే నిబంధనలు సిట్ ఉల్లంఘించింది, సిట్ అనేది చట్టబద్ధంగా పనిచేయట్లేదు, గతంలో సుప్రీంకోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్లు కూడా ఇందులో ఉన్నాయి.
ఓ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు సిట్ విచారణ చేయనీకి కేసీఆర్ గారు లేఖ రాసిర్రు, కేసీఆర్ గారు వారికి ఉన్న అభిప్రాయాన్ని వారు వ్యక్తపరిచారు.
చెప్పండి.
కేసీఆర్ గారికి ఎట్లయితే అభిప్రాయం వ్యక్తపరచనీకి అవకాశం ఉందని చెప్పి మీరు భావిస్తారో, శాసనమండలి సభ్యునిగా, భారతదేశ పౌరునిగా, తెలంగాణ పౌరునిగా బల్మూరి వెంకట్ కూడా నా అభిప్రాయాన్ని వ్యక్తపరిచే ఒక అవకాశం నాకు కూడా ఉంటది. ఓకేనా? వారు ఉన్న అడ్రస్ సంబంధించి వారు ఏదైతే వారు ఏ అడ్రస్ లో ఉన్నారో అడ్రస్ లో విచారిస్తా అని చెప్పి సిట్ చెప్పింది. ఏదైతే వారు అడ్రస్ మెన్షన్ చేస్తుందో అక్కడికి వచ్చి మేము చేస్తామని చెప్పి సిట్ అక్కడ నోటీస్ అంటించింది. ఇప్పుడు సహకరిస్తాము అని చెప్పి నిజంగానే సరే వారు అనారోగ్యంగా ఉండి వారు రాలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి భావిస్తే ఇతర మీటింగ్స్ కూడా వారు అటెండ్ అవుతారు కదా, హీస్ హెల్దీ అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వారి నాయకులే చెప్తారు కదా. సో ఉన్నప్పుడు సహకరించి వచ్చి వాస్తవాన్ని వారు కూడా ప్రూవ్ చేసుకునే ఒక అవకాశం కదా వారికి కూడా. ఇది నిజంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తప్పు జరగకపోతే రేపు పొద్దున ఇవన్నీ జరిగినప్పుడు ప్రూవ్ చేయలేకపోతే వాళ్ళకు కూడా ఒక అవకాశమే కదా. ఎందుకు దానివల్ల అంత ఇబ్బంది పడుతుర్రు?
రైట్
ఎందుకు ఏమీ కాకముందే అయిపోయింది అన్నట్టు భావిస్తుండ్రు?
కృష్ణ గారు, ఎందుకు అంటే మీ రైట్ అడుగుతాను.
ఎందుకు ఆ భయం ఎందుకు అనేది
కృష్ణ గారు, ఎందుకు మీకు ఇబ్బంది ఏంటి? ఫామ్ హౌస్లో విచారిస్తే ఏంటి, నందినగర్ అయితే ఏంటి, జస్ట్ వంద కిలోమీటర్ల దూరమే కదా. చట్టాన్ని గౌరవిస్తాం అంటూనే సిట్టు మొత్తం నిబంధనలు ఉల్లంఘించింది అని లేఖ రాయడం ఏంటి? అసలు ఈ నిరసనలు ఎందుకు? విచారణకు వస్తామంటూ నిరసనలు ఎందుకు? దీనివల్ల శాంతి భద్రతలకు ఏమైనా విఘాతం కలుగుతుందేమో అని ప్రజాస్వామ్యవాదులు, శాంతి కాముకులు, వెంకట్లాంటి వాళ్ళు భావిస్తున్నారు. అందులో తప్పే ఉంది.
కళ్యాణ్ గారు, చట్టం అనేది అందరికీ సరి సమానంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి ఒక సపరేట్ చట్టము, బీఆర్ఎస్కి ఇంకో చట్టం కాంగ్రెస్ వాళ్ళు పెడతా అంటే అది కుదరదు. ఇంత మాట్లాడే వాళ్ళు రాహుల్ గాంధీ గారికి ఏదైనా నోటీస్ రాగానే, సోనియా గాంధీ గారికి నోటీస్ రాగానే ఈడీ ఆఫీసుల ముందు, రాజ్ భవన్ల ముందు ర్యాలీలుగా పోయి ధర్నాలు చేసేటోళ్ళు వీళ్ళు నీతి నీతి చెప్పొచ్చునా? వీళ్ళు ఏకంగా ఈడీ ఆఫీసుల ముందు, రాజ్ భవన్ల ముందు పార్టీ పార్టీగా ముఖ్యమంత్రి గారు మొత్తం క్యాబినెట్ నేసుకొని పోయి ధర్నా కూర్చున్నారు. మా రాహుల్ గాంధీ గారిని ఎట్లా పిలుస్తారు మీరు? రాహుల్ గాంధీ గారి మీద తప్పుడు కేసులు వేస్తారా? కేంద్రంలో ఉన్న విచారణ సంస్థలు పిలుస్తారా నోటీస్ కి అని చెప్పిన వాళ్ళు ఇవాళ నీతులు చెప్పొచ్చా? Number one. Number two, ఎవరి గురించి మీరు ప్రవచనాలు చేస్తున్నారండి? మీరు శాంతి గురించి, శాంతికి భగ్నం గురించి. అరే ఉద్యమాలు చేసి రాష్ట్రాన్ని సాధించిన పార్టీ ఇది. ఉద్యమకారులు అందరు కూడా చూడలేదా మీరు? చూడలేదా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు జరిగిన మలిదశ ఉద్యమం, రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు వరకు జరిగిన ఎన్నో ఉద్యమాలు చూడలేదా? కొత్తగా వచ్చి వాళ్ళ వీళ్ళు ఇదే కాంగ్రెస్ పార్టీ మీద కదా ఉద్యమాలు చేసి, ధర్నాలు చేసి, సమ్మెలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. ఇదే కేసీఆర్ గారు ముందుండి ఎన్నోసార్లు శాంతితో మనం తెలంగాణను తెచ్చుకోవాలి, రాజ్యాంగ పరంగా తెచ్చుకోవాలి, హింస కాదు అని చెప్పిన కేసీఆర్ గారికి గీళ్ళు వచ్చి పాఠాలు నేర్పిస్తున్నారా? Number two. Number three, ఇవాళ మీరు గమనించండి, రాష్ట్ర మంత్రులే ఎంతో మంది మాట్లాడతలేరు ఈ అంశం మీద. కేసీఆర్ గారిని ఏంది వేధింపులు అనే పరిస్థితిలో రాష్ట్ర కేబినెట్ మంత్రులే ఇవాళ ఎంతో మౌనంగా ఉన్నారు.
మీరు మీరు కృష్ణ గారు, మీరు ఇలా చెప్తే వాళ్ళు రేపు మొత్తం లైన్గా ప్రెస్ మీట్ పెడతారు.
జూపల్లి కృష్ణారావు గారే ప్రెస్ మీట్ లో
మీరు ఇలా అంటే
పెట్టనివ్వండి పర్లేదు, కానీ మొన్న జూపల్లి కృష్ణారావు గారు ప్రెస్ సమావేశం పెట్టి ఎవరు కూడా ముద్దాయిలు కాదు సాక్షులుగా అనేసి ఓపెన్ గా వారే చెప్తున్నారు.
కళ్యాణ్ గారు
అందులో అనుమానమే లేదు కృష్ణ గారు, మీకు ఎలాంటి సందేహం లేదు.
ఎందుకు ఇంత పర్ఫార్మెన్స్
ఈ నోటీసే సాక్షులకు ఇచ్చే నోటీసు, ఇది ముద్దాయిలకు ఇచ్చే నోటీసు కాదు ఇది.
I'm coming to that. అదే ఎగ్జాక్ట్లీ. అంటే నేను ఎందుకు ఇది చెప్తున్నా అంటే, గౌరవ ఎమ్మెల్సీ గారు మొదటిసారి ఎమ్మెల్సీ అయినరు, వారు ఇంకేదైనా మంచి పదవి తెచ్చుకుంటే కూడా సంతోషించే వాళ్ళల్లో ముందు వరుసలో మేము ఉంటాం. కానీ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, నాకు తెలిసి మీ వయసుకి డబ్బులు ఉంటారు, వారిని పట్టుకొని మీరు తప్పు చేసిండ్రు, ఎందుకు ఇంత భయము, తప్పు చేసినట్టున్నారు, ఎందుకంటే మీరు ఇంత ఇంత ఉత్సాహంగా ఇంత ఇంత తొందరపడి, ఒక్క నిమిషం నన్ను కంప్లీట్ చేయనియండి, మీరు మాట్లాడినప్పుడు నేను పూర్తిగా విన్నాను, గౌరవప్రదంగా ఉన్నాను, మీరు కూడా అలాగే ఆశిస్తున్నాను.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు అందుకే మిమ్మల్ని పిలుస్తానులేండి ఎందుకంత తొందరపడుతున్నారు? నేను వారికి అడుగుతున్నా కదా సమయం అని.
రైట్ రైట్ కృష్ణ గారు ఒక్క నిమిషం, ఏదో అనుమానం ఉన్నట్టుంది వెంకట్ గారికి, మీ దగ్గరికి వస్తాను.
ఆశిస్తున్నాను. అంత ఆవేశపడకండి, అంత ఆవేశపడకండి కళ్యాణ్ గారు.
వెంకట్ గారు చెప్పండి, ఒకటే నిమిషం ఒకటే నిమిషం వెంకట్ గారు చెప్పండి.
Let me complete Kalyan గారు, let me complete Kalyan గారు.
కళ్యాణ్ గారు వారేదో సరే నేను శాసన మండలి సభ్యున్నైనా తెలంగాణ కేసీఆర్ గారు ఒక్కరు పోట్లాడితే తెలంగాణ వచ్చిందా? ఆ క్రిశాంక్ సొంటి వారు ఆ రోజు తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారనేది వాడు కూడా వారు కూడా మర్చిపోయి మాట్లాడుతున్నట్టున్నారు. ఆ సరే ఎవరు ఏమైనానో ఈ స్టేజ్కి ఎట్లొచ్చినామో సరే వయసులో చిన్నవాడినైనా కూడా కష్టపడి కష్టాన్ని గుర్తించి పార్టీ ఒక రికగ్నైజేషన్ ఇచ్చింది. ఆ దానికి ఉద్దేశించి వ్యక్తిగతంగా ఆ వారు సరే వయసులో కేసీఆర్ గారు పెద్దగారు అంటే వారి వయసుకి గౌరవం ఇస్తాము. అట్ the same time చట్టానికి వయసులో ఎవరు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్
ఇక్కడ అదే వెంకట్ గారు ఇక్కడ అదే పాయింటే, అది వయసుకి గౌరవం ఇవ్వలేదు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వయసుకి గౌరవం ఇవ్వలేదు.
కళ్యాణ్ గారు కొంచెం
గారు
అరవై ఐదేళ్ళు వయసు
నన్ను ఇంటరప్ట్
చట్టం
పైబడ్డ
చేశారు కళ్యాణ్ గారు,
చట్టం
వ్యక్తికి
మీరు నన్ను చెప్పనిస్తారా?
విచారిస్తా చట్టం విచారిస్తుంది అనగానే ఇవన్నీ గుర్తుకొచ్చి ఆ రాహుల్ గాంధీ గారికి సంబంధించి ఈడీ ఆఫీస్ ముందు, సోనియా గాంధీ గారి ముందు ఇప్పుడు వాళ్ళే తప్పు జరగలేదని అంటుండ్రు. ఆ నోటీసులు అనేది ఆ సేమ్ దాని లెక్కనే నోటీసులు విచారణకు సంబంధించి ఎక్స్ప్లెనేషన్ దానిపైన అందరూ వెళ్ళడం జరిగింది. దాంట్లో ఏదో దానికి గాంగనే దానికి ఎందుకంత బెంబేలెత్తిపోతారు అనేది మా అనుమానం.
కృష్ణ మన వెంకట్ గారు మీకు ఒక రెండు పాయింట్లు చెప్తాను, మీరే చెప్పండి.
దానికి
ఒక రెండు పాయింట్లు. గతంలో ఇచ్చిన నోటీస్కి ఈ నోటీస్కి ఇష్యూ జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే గతంలో మీరు నోటీసులు ఇచ్చిన సంతోష్ రావు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ వాళ్ళు ఎవరు కూడా అరవై ఐదేళ్ళ పైబడ్డ వాళ్ళు కాదు. ఇక్కడ అరవై ఐదేళ్ళు పైబడ్డ వాళ్ళకు ఒక మినహాయింపు ఉంది. దా మినహాయింపును ఉపయోగించుకోకుండా మీరు ఇచ్చారు నోటీసులు అనేది ఒక పాయింట్. రెండో పాయింట్, ఇంకా అన్నిటికంటే మేజర్ పాయింట్ ఉంది. ఆయన క్లియర్గా రెండు రోజుల క్రితం లేఖ రాశారు, నేను సో అండ్ సో అడ్రస్లో ఉన్నాను, ఇక్కడికి మీరు నోటీసులు ఏవైనా పంపండి, వచ్చి విచారించుకోండి అని ఆయన లేఖ రాస్తే, ఆయన లేని దగ్గరకు పోయి మీరు ఏదో దొంగ కతికిచ్చినట్టు, నిందితుడు ఎవడు దొరకకపోతే ఇంటికి అతికిచ్చి వస్తాం కదా నోటీసులు, అలా అతికిచ్చి వచ్చారు. అది ఇక్కడ వివాదాస్పదం అవుతుంది.
ఈ కళ్యాణ్ కళ్యాణ్ గారు సిట్ వారి ప్రొసీజర్ రూల్స్ వాళ్ళు ఏది ఫాలో అయినరో ఈరోజు చట్టం గురించి ఆ వ్యవస్థల ఉపయోగం గురించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాధింపబడ్డ వ్యక్తిని నాతో మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంటది కళ్యాణ్ గారు.
మీతో మాట్లాడడం బీఆర్ఎస్తో అది కాదు, ఇక్కడ చాట్ జీపీటీలో కొడితే వచ్చేస్తుందండి అంతా.
ఏ రకంగా వ్యవస్థలని ఆ ఎవరు ఆ ఎవరు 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 ఏ రకంగా ఎవరు ఏ రకంగా ఎవరు ఏ రకంగా ఉపయోగించుకుర్రో చట్ట చట్టాన్ని ఏ రకంగా ఏ రకంగా చట్టాన్ని వాడుకుర్రో ఈ రోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో, ఈ రోజు చేసి ఉండొచ్చు, అధికారులు చేసిర్రేమో మేం చేయలేదని చెప్పి ఏ రకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారో తెలంగాణ సమాజం అంతా గమనిస్తుంది.
ఈ రోజుల్లో ఎట్లుందంటే చట్టాలు న్యాయాలన్నీ చాట్ జీపీటీలో వచ్చేస్తున్నాయి జనాలకి.
దానికి ఏదో సరే వారికి ఉండొచ్చు, ఎవరికైనా ఉండొచ్చు. సరే కేసీఆర్ గారిని వ్యక్తిగతంగా ఆ వారిని అంటే ఇప్పుడు ఒకరి పైన ఆరోపణ వచ్చినప్పుడు దాన్ని క్లారిఫికేషన్ చేసుకోవడానికి దానికి ఎవరికన్నా కూడా తప్పేం లేదు. అండ్ తెలంగాణ ఉద్యమం సంబంధించి సరే he's a part, but he's not only Telangana ఆ మూమెంట్ తీసుకొచ్చింది వారు ఒక్కలే కాదు, is a part of the movement. పంతొమ్మిది వందల అరవైకి వెళ్ళి టి పురుషోత్తం రావు గారు మా తాతగారు తెలంగాణ ప్రజా సమితికి వెళ్ళి రెండు సార్లు ఉద్యమం ప్రారంభించినప్పుడు రెండు సార్లు గెలిచిన వ్యక్తి.
ఆ రకంగా మాట్లాడితే ఆ రోజు కూడా అజిటేషన్ స్టార్ట్ అయింది. ఆ రోజు అటుకెళ్ళి పోరాటం జరిగింది. వారు ఇప్పటికి కూడా బతికే ఉన్నారు. సరే, దురదృష్టవశాతం తెలంగాణ ఏర్పడ్డాక ఏ రోజు కూడా వారిని గౌరవించలేదు. ఆ వారు కేసీఆర్ గారి కంటే వయసు వయసులో పెద్దవారు. ఏదో కేసీఆర్ గారు వచ్చినాకనే తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయింది, లేదా కాంగ్రెస్ పార్టీ ప్రమేయం లేకుండానే తెలంగాణ వచ్చేసింది అనే విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. అసలు మాటలు మానేసుకుంటే ప్రజలు కూడా కొంచెం గౌరవం ఇస్తారు.
రైట్. కృష్ణ గారు, కేసీఆర్ గారు అంటే అందరికి గౌరవం ఉంది, కానీ చట్టం ముందు అందరు సమానులే కదా.
కళ్యాణ్ గారు, నేను నేను కంప్లీట్ చేయకముందే మీరు ఇంటరప్ట్ చేసిండ్రు.
చెప్పండి, అందుకే.
అండ్ వారు ఇదే మోకాలో మోకా వారు వారి పర్సనల్ ఇంటర్వ్యూ, పర్సనల్ ప్రొఫైల్ చెప్తూ చెప్తూ నన్ను కూడా అలా కలిపేసుకున్నారు. నేను రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీలో ఉన్నాను, ఎలాంటి పొలిటికల్ పార్టీ లేను. ఎనీవేస్, ఇది ఇంత రాష్ట్రమైన తీవ్రమైన అంశం, దేశమే చూస్తున్నది. కేసీఆర్ గారికి నోటీసులు అన్నప్పుడు మనం ఇక్కడ మన పర్సనల్ ప్రొఫైల్ చెప్పుకోవడం కాదు. ఒకటే నేను చాలా క్లియర్ గా కేటగారికల్ గా చెప్తున్నా. ఇప్పుడు అసలు ఈ చర్చ మీరు మొదలు పెట్టడమే ఇంట్రొడక్షన్ ఏంటిది, గౌరవ ఎమ్మెల్సీ గారి రిమార్క్స్ మీద మీరు చర్చ పెట్టారు. నేను అనేది ఏంటంటే తప్ప తప్పు చేసిండ్రా, బెంబేలు ఎత్తిపోయినరు, ఇన్ని పదాలు ఎందుకు అవసరం? ఇక్కడనే మీరు అగౌరవపరుస్తున్నారు అని స్పష్టంగా కనబడుతున్నది. ఆ లేఖలో సిట్టు చేస్తున్నది అదే చేస్తున్నది, మీరు చేస్తున్నారు అదే చేస్తున్నారు. ఇంకోటి, సిట్టు వాళ్ళు చేస్తుంటే సిట్టు ప్రొసీజర్స్ అని మాట్లాడుతున్నారు కదా, సిట్టు చేస్తుంటే సిట్టుని చేయనియండి, మీరెందుకు సిట్టు స్టాండ్ అని అంటున్నారు? మీరు మధ్యలో మీరు వచ్చి దానికి ఏదో మధ్యలో దానికి రాజకీయం చేయడానికి మీరు తొందరపాటి చర్యలుగా మీరు వచ్చి కేసీఆర్ గారు రావచ్చు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఇవన్నీ మాట్లాడడము అక్కడ మీ పొలిటికల్ ఇంటర్వెన్షన్ కనబడుతున్నది. ఇంకోటి చెప్తాను నేను మీకు, మీరే ఆల్రెడీ మీరు ఎత్తిర్రు, మీరు క్వశ్చన్స్ చేసిర్రు, వారి దగ్గర సమాధానాలు లేవు. లెటర్ రాసిన తర్వాత రిప్లై ఇచ్చిన తర్వాత కూడా చాలా స్పష్టంగా ఎక్కడ నివసిస్తున్నారు అనేది చాలా స్పష్టంగా తెలిసింది. జూబ్లీ హిల్స్ జ్యూరిస్డిక్షన్ లో లేనప్పుడు ఎట్లా జరుగుతుంది అని వాళ్ళ పాయింట్ టు పాయింట్ ఐదున్నర పేజీలు మొత్తం అదే ఉన్నది. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ తో సహా, రూలింగ్స్ తో సహా, వీళ్ళు చేస్తున్న వైలేషన్స్ తో సహా. అయినా కూడా అయినా కూడా కేసీఆర్ గారు ఏమన్నారు, నేను అవైలబుల్ ఉంటాను, మీరు కీన్ ఉన్నారు కదా, ఎగ్జామినేషన్ చేసుకోనివ్వండి, ఎవరు భయపడతలేరు. రాత్రికి రాత్రి మీరు తెచ్చి నోటీసులు ఇచ్చిన మీ మీరు చేసిన బొగ్గు దందా, బొగ్గు కుంభకోణం బయటపడకుండా దాని మీద విచారణలు కాకుండా ఇటు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళగానే కేసీఆర్ గారికి నోటీసులు, అటు దాని గురించి ప్రెస్ మీట్ పెట్టగానే కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నోటీసులు. చూస్తున్నాం, ఈ తంతంతా కూడా చూస్తున్నాం. ఏదేమైనా కోఆపరేట్ చేస్తున్నాం. మీరు బీఆర్కే భవన్ కి విచారణ పిలిచిర్రు, వచ్చినాం. మీరు ఇక్కడ సిట్ అంటున్నారు, అది కూడా మేము కోఆపరేట్ చేస్తున్నాం. కానీ వీళ్ళ లో థింకింగ్ చూడండి, మాజీ ముఖ్యమంత్రి అని ఆ నోటీసులో రాయడానికి కూడా వెనక ముందు అవుతున్నారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ అని అందులో రాయడానికి కూడా వెనక ముందు అవుతున్నారు. ఎమ్మెల్యే గజ్వేల్, నువ్వు ఎమ్మెల్యే మాత్రమే, నువ్వు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ కాదు, నువ్వు మాజీ ముఖ్యమంత్రివి కాదు. ఆ ఆ మినిమం మీలో ఉన్న డిస్రెస్పెక్ట్ ఉన్నది చూడండి, అది బయటపడుతున్నది.
కృషాంక్ గారు, కృషాంక్ గారు ఒక్క
అది బయట చర్చకు రావాలి.
కళ్యాణ్ గారు
నిమిషం ఒక్క నిమిషం కృషాంక్ గారు, ఆడ నోటీసులో రాయనంత మాత్రాన, ఒక్క నిమిషం వెంకట్ గారు ఒక్క నిమిషం, నోటీసులో రాయనంత మాత్రాన కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి కాకుండా పోరు, నోటీసులో రాయనంత మాత్రాన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాకుండా పోరు.
ఆయన బ్యాంక్ ఫ్రాడ్ కాదు కదా
కానీ చట్టం మాత్రం అందరికీ సమానమే కదా, అదొక పాయింట్. దాన్ని మీరు అంటే చట్టం నోటీస్ ఇస్తే మీరు ఆందోళనకు దిగడం అనేది కొంత అభ్యంతరకరంగా ఉంది అనేది కాంగ్రెస్ వాదన. అయితే వెంకట్ గారు మిమ్మల్ని ఒక ప్రశ్న.
కళ్యాణ్ గారు.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు వారు వారు మీరు అడిగిన దానికి నన్ను కూడా కన్క్లూజన్ ఇవ్వనండి.
కళ్యాణ్ గారు చట్టం అందరికీ సమానమే అని అన్నప్పుడు సమానంగా అరవై ఐదు సంవత్సరాల వాళ్ళను ఎక్కడ విచారణ చేస్తారు, ఎందుకు వెళ్ళి విచారణ చేస్తారు, దాన్ని సమానంగా చూడాలి కదా కళ్యాణ్ గారు.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు
రైట్
అది కాకుండా చట్ట విరుద్ధంగా ఎవరు చేస్తున్నారు చెప్పండి, చట్ట వ్యతిరేకంగా ఎవరు చేస్తున్నారు చెప్పండి.
కళ్యాణ్ గారు
ఒకటి అరవై ఐదు సంవత్సరాల చట్టం ఏదైతున్నదో దాన్ని మీరు వైలేట్ చేశారు. ఆయన ఒక నేరస్తుడు అన్నట్టు, ఏదో ఆరోపణలు ఉన్నట్టు, ఏదో దేశం నుంచి పారిపోయినట్టు, అవైలబుల్ లేనట్టు, ఏదో బ్యాంక్ ఫ్రాడ్ అన్నట్టు మీరు నోటీసులు వేసిర్రు, ఆ గేట్ కి చిప్కాయించారు. నంబర్ టూ. నంబర్ త్రీ, మీరు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ అని మీరు గుర్తిస్తలేరు, ముఖ్యమంత్రి అని మీరు గుర్తు, మాజీ ముఖ్యమంత్రి అని మీరు గుర్తిస్తలేరు. మీరు రాజ్యాంగబద్ధంగా చేయాల్సింది మీరు రాజ్యాంగ వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు.
రైట్ రైట్ కృష్ణ గారు ఒక్క నిమిషం.
దాన్నే మేము గుర్తు చేస్తున్నాం, మేము పూర్తిగా కోఆపరేట్ చేస్తున్నాం.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు
రైట్ వెంకట్ గారు మిమ్మల్ని ఒకటే క్వశ్చన్ నేను అడుగుతా, ఒక క్వశ్చన్. ఒకటి, సింగరేణి కుంభకోణం, సింగరేణిలో జరిగిన టెండర్ల వ్యవహారం, అవినీతి అవకతవకలు, వాటెవర్ రేవంత్ రెడ్డి బామ్మడిదో లేకుంటే అది మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అల్లుడో ఎవరన్నా కానీ సృజన్ రెడ్డి వ్యవహారం అదంతా తెరపైకి తెచ్చినందుకు దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెర మీదకి తెచ్చారు అనేది ప్రధానంగా వస్తున్న అలిగేషన్ కాంగ్రెస్ పార్టీపై ఒకటి. రెండోది, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే దావోస్కి వెళ్ళారో వెళ్ళగానే మొదలైంది వ్యవహారం, ఆయన వచ్చేలోపు పూర్తవుతుంది.
కళ్యాణ్ గారు
దీని వెనుక ఏమైనా వ్యూహం ఉందా అనేది కూడా బీఆర్ఎస్ అనుమానంగా ఉంది.
కళ్యాణ్ గారు మీరు అన్నట్టు బీఆర్ఎస్ కి ఎట్లయితే అనుమానంగా ఉందో నాకు కూడా అనుమానంగా ఉంది. నేను వీడియో చేసిన. నిజంగానే సిట్ని సిట్ స్టాండ్ అని చెప్పి చెప్పేది ఉంటే వీడియోలో చెప్పకపోతుండే, మీడియా ముఖంగా. సిట్ అధికారులకు నిజంగా ఇంటర్వ్యూన్ అయ్యేది ఉంటే ఫోన్ చేసి చెప్తుండే. మాకు తెలుసు వాళ్ళ లెక్క చట్టాన్ని ఎనభై వేల పుస్తకాలు చదివి అన్ని జ్ఞానం మాకే ఉందనే ఒక ఆ తత్వంతో ప్రభుత్వం పనిచేస్తలేదు. ప్రజాప్రభుత్వం కాబట్టి ఒక పౌరునిగా శాసన మండలి సభ్యులుగా నాకు అనుమానాన్ని నేను వ్యక్తపరిచిన. ఏదైతే వారు అనుమానాలు అన్నారు కదా, అదే విధంగా నాకు అనుమానాన్ని వ్యక్తపరిచిన. అండ్ బొగ్గు కుంభకోణం అయిందా, కుంభకోణం కాలేదా, దీన్ని వీళ్ళు ఆరోపిస్తున్నారని మీరే అంటారు ఆరోపణలు అనేటి. ఆరోపణలు రాగానే భట్టి గారు చాలా స్పష్టంగా దానిపైన ఒక డిప్యూటీ సీఎం ఉన్నా కూడా బాధ్యతతోటి ప్రెస్ మీట్ పెట్టి వారు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు చేస్తే ఒకటి, మేం చేస్తే ఒకటి అనే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తారు. ఎక్కడ కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకొని మీరే అంటారు సిట్ అని, సిట్ విచారి విచారించని వాళ్ళు వాళ్ళు ఫాలో ప్రొసీజర్ ఫాలో కాలేదంటే న్యాయస్థానానికి వెళ్ళండి, కోర్టు.
అవ్వట్లేదు అనేది వెళ్తున్నారు, అవ్వట్లేదని వెళ్తున్నారు, కానీ అంత హడావుడికి ఎందుకు, అవ్వకుండా ఎందుకు అనే చర్చ.
ఒక విషయము ఆ కళ్యాణ్ గారు వెళ్ళలేదంటే కోర్టు వెళ్ళండి, కోర్టు రిలీఫ్ ఇస్తే అలవాటే కదా, అలవాటే కదా కోర్టుకు వెళ్ళడము. విచారణకు పిలిచినప్పుడు అలా కోర్టుకు వెళ్ళడం అలవాటే కదా. వెళ్ళండి ఆ రకంగా కనిపిస్తే.
కళ్యాణ్ గారు
ఇప్పుడు మేము ఇంటర్వ్యూనే, నేను నేను సెట్ కాదు ఇక్కడ, నేను గవర్నమెంట్ లో పార్ట్ నేను, but at the same time investigation లో ఇంటర్వ్యూనే నేను ఇంటర్వ్యూనే చెప్తలేను. We are not guiding. వాళ్ళ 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 ప్రొసీజర్ వాళ్ళు చేస్తుర్రు. వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు ఉంటేంది, రేవంత్ రెడ్డి గారు పోటేంది, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో వాళ్ళు చేస్తుర్రు. వారికి ఏం సంబంధం దాంతో?
రైట్, క్రిషాంక్ గారు క్లారిటీ ఇచ్చారు కదా, వెంకట్ గారు క్లారిటీ ఇచ్చారు.
అవి కోఇన్సిడెన్స్ అవుతుందని చూసుకొని రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ వాడుకుంటుంది.
మీకు మీకు ఎందుకు అనుమానం ఎందుకు వస్తుంది మీకు? అంటే ఈ విచారణ వేరు, ఆ వ్యవహారం వేరు, దానికి దీనికి ఏంటి సంబంధం?
ఒకటి, ఇప్పుడు మేమేమో ఆరోపణలు చేస్తే ఇవి ఆరోపణలే కదా అని అంటారు, వీరికేమో అనుమానాలు మాట్లాడొచ్చు అంటే ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు. కానీ మా విషయంలో మేము అడిగిన దాంట్లో గవర్నర్ గారి ముందు రెండు ఛానళ్లు పంచాయతీ పెట్టుకొని ఏకంగా ఉప ముఖ్యమంత్రి గారు బయటికి వచ్చి మాట్లాడిన దాన్ని అది అయిపోయిందంట, అది మ్యాటర్ ఎండంట. ముఖ్యమంత్రి గారికి దగ్గరున్న ఛానల్ వారు ప్రతి దగ్గరికి వెళ్ళి ఛానల్.
ఇక కళ్యాణ్ గారు కవిత గారి విషయం కూడా మాట్లాడాల్సి వస్తుంది.
కొంచెం దయచేసి ఆయన ఆపండి, ఆయన మాట్లాడేటప్పుడు నేను మౌనంగా ఉంటున్నా కదా, ఎందుకు అంత ఆవేశానికి ఎందుకు వెళ్తున్నాడు, ఆగ్రహానికి ఎందుకు వెళ్తున్నాడు?
రైట్, చెప్పండి.
అదే ఆవేశాన్ని నేను లోనైతున్నా నువ్వు లోనైతున్నావు కనబడుతుంది అన్న,
ఎమ్మెల్సీ అనగానే వారికి ఏమి లైసెన్స్ వచ్చేది కదా మధ్యలో ఇంటర్వ్యూని కావడానికి. ఎమ్మెల్సీ అయినంత మాత్రాన దూర్యాగం కాదు కదా.
అర్థమైతుంది ఆవేశానికి ఎవరు లోనైతుర్రో.
కొంచెం ఓపిక పట్టి ఓపిక పట్టండి సోదరా, ఓపిక పట్టండి, ఓపిక పట్టడం నేర్చుకోండి.
ఓపిక ఉంది కాబట్టి సోదరా ఆగుతున్నా.
ప్రభుత్వంలో ఉన్నారు మీరు, పద్ధతిగా ఉండాలి. అధికారంలో ఉన్న ఉందా ఉండాలి. కళ్యాణ్ గారు is just diverting my points.
అదే హుందాతనం మిమ్మల్ని చూసే నేర్చుకున్నాము.
Kalyan గారు, ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఎక్కడికి వెళ్ళి కలిసిండ్రు? కేసీఆర్ గారిని ఎర్రవల్లిలో కలిసిండ్రు, వారి కాన్స్టిట్యుయెన్సీలో వారి నివాసంలో కలిసిండ్రు. కొండా సురేఖ గారు, సీతక్క గారు, మంత్రులు ఇద్దరు కూడా వారిద్దరు ఇటీవలే వెళ్ళి అదే ఎర్రవల్లి నివాసంలో కలిసి. ఎందుకు ఎస్ఐటికి కనీసం ఇంత కూడా సమాధానం వాళ్ళకి తెలియదా? అక్కడ ఉంటున్నారు, నివసిస్తున్నారు. పదే పదే రేవంత్ రెడ్డి గారు ప్రతి సమావేశంలో తిడుతూనే ఉంటారు కదా. నంబర్ వన్. నంబర్ టూ, మేము అనేది ఏంటంటే, మీరు గతం మొన్న మీరు కేటీఆర్ గారు విచారణప్పుడు కూడా మీరు గమనిస్తే ఇదే సోదరులు ఎమ్మెల్సీ గారు వీడియో పెడితే అన్ని న్యూస్ ఛానల్స్ లో చర్చ జరిగింది. వీరికి ఏమైనా సమాచారం వచ్చిందా, లీక్ అవుతుందా, వీరు ఇంత వీడియోలు పెడుతున్నారు, ఇంత మాట్లాడుతున్నారు కదా, సిట్ వాళ్ళు వీరికి ఏమన్నా ప్రెస్ నోట్స్ పంపిస్తున్నారా అనేది సేమ్ థింగ్ ఇదే వచ్చింది. ఎందుకంటే సిట్ అనగానే ఈ ఎమ్మెల్సీ గారు బయటికి వస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు. మొన్న కూడా కేటీఆర్ గారు అంశం మీద వచ్చారు.
అంటే అంటే సిట్ వెనుక షాడో షాడో చీఫ్గా ఉన్నాడా ఏంది వెంకట్ గారు?
సో ఇక మరి సజ్జనార్ గారు ఏమైనా పంపిస్తున్నారో మాకు తెలియదు. మళ్ళీ చెప్తే ఇది అంటే ఇమీడియట్ గా సజ్జనార్ గారు నాకు ఒక నోటీస్, మీకు ఒక నోటీస్ పంపిస్తారు.
కళ్యాణ్ గారు Kalyan గారు
But this is the fact, this is the fact. Correct కాదా?
వెంకట్ గారు
నేను నేను చేసిన అబ్జర్వేషన్ కరెక్ట్ కాదా?
కళ్యాణ్ గారు
రైట్,
మొన్న కేటీఆర్ గారు కూడా ఇలాగే వీడియో రిలీజ్ చేసారు, వారి ఇట్లా విచారణ జరుగుతుంది, వీరి టు వీడియో రిలీజ్ చేసి ఈ ప్రశ్నలు ఆ ప్రశ్నలు ఇవి అని అంటే డెఫినెట్ గా సరే ముఖ్యమంత్రి గారి
వెంకట్ గారు ఒక్క నిమిషం.
కళ్యాణ్ గారు మీ
దగ్గరుండి
రైట్ రైట్
డిబేట్ లో కూర్చున్న రోజు నేను.
నడిపిస్తున్నారా, అది మీ సొంత ఉత్సాహమా మాకు తెలియదు. కానీ
రైట్ క్రిషాంక్ గారు ఒక్క నిమిషం. వెంకట్ గారు, ఎలా వస్తుంది మీకు సమాచారం?
కళ్యాణ్ గారు
సిట్ లోపల ఉన్న సమాచారం ఎలా వస్తుంది అనేది క్రిషాంక్ గారి అనుమానం, క్రిషాంక్ గారి అనుమానం అది.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ఈ ప్రశ్నలు వేసారు ఆ ప్రశ్నలు వేసారు అని ఆ రోజు Ten TV డిబేట్ లోనే నేను ఉన్నా.
అవును,
బీఆర్ఎస్ పార్టీ ఒక సోదరులు వస్తారని చెప్పి ఆఖరి నిమిషంలో రాక ఇంకో ఛానల్లో కూర్చుర్రు. ఆ రోజు ఇదే ఇదే ఆ రోజు ఎవరు కూడా ఇది వస్తుంది అది వస్తుంది అని ఎక్కడ నేను మాట్లాడలే. ఈ క్వశ్చన్స్ అడుగుంటారు ఆ క్వశ్చన్స్ అడుగుంటారు అని. బీఆర్ఎస్ పార్టీ ఇంకో సహచర ఎమ్మెల్సీ గారు వచ్చి ఈ ప్రశ్నలు అడిగారు ఆ ప్రశ్నలు అడిగారు అని వారే చెప్పారు.
కాదు కాదు, మీరేదో వీడియో రిలీజ్ చేశారట, మీరు ఏదో వీడియో రిలీజ్ చేశారంటున్నారు.
ఎక్కడ దానిపైన నేను మాట్లాడలే. ఏం వీడియో రిలీజ్ చేసినాం? మీరు ఉన్నారు కదా, మీ ఛానల్లోనే డిబేట్లు ఉన్నాయి కదా ఆ రోజు.
డిబేట్లో కాదు, డిబేట్లో కాకుండా
అదే వీడియో, ఆ వీడియో పైనే చర్చ అయింది కదా ఆ రోజు. నేను ప్రశ్నల పైన ఏ రోజు మాట్లాడలే కదా.
ఆ వీడియో పైనే అయింది. అవును,
ఆ కళ్యాణ్ గారు ఈ రోజు వరకు ప్రశ్నల పైన ఏ రోజు నేను మాట్లాడలే కదా.
కానీ ఒక్కటి వెంకట్ గారు, ఒక ఒక ఫైనల్ ఫైనల్ వెంకట్ గారు ఫైనల్గా ఒకటి కంక్లూడ్ చేద్దాం.
ఏం ప్రశ్నించారు అనేది ఏ రోజు నేను మాట్లాడలే కదా. వారు మరి ఏ ఏ వీడియో చూసి ఎవరిదని అనుకుంటారో వాళ్ళు.
ఫైనల్ రైట్ రైట్ ఒక్క నిమిషం, ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం వెంకట్ గారు. అంటే కేసీఆర్ గారి విషయంలో సిట్ అనేది కొంత నిబంధనలు ఉల్లంఘించి వ్యవహరిస్తుంది అనే ఒక చర్చ అయితే బయట ఉంది. అంటే ఎందుకు సిట్టు తొందరపడుతుందా, లేదంటే కేసీఆర్ గారు ఏమైనా పారిపోతారని అనుమానంగా ఉందా?
చూడండి కళ్యాణ్ గారు,
సిట్టుకు కూడా ఏమన్నా మీలాగా నాలాగా అనుమానం ఉందా?
ఈ సిట్టుకు అనుమానాలు ఉంటే సిట్ చీఫ్ వారు స్పష్టత ఇస్తారు. వారు ప్రెస్ మీట్ పెట్టిన రోజు వారిని అడిగితే వారు సమాధానం చెప్తారు. అదే చెప్తున్నా, ఎవరి పని వాళ్ళే చేస్తారు ఈ ప్రభుత్వంలో.
ఓకే,
అది అధికారులు అధికారులు చేసే పనిలో ప్రభుత్వ పెద్దలు ఇంటర్ఫియర్ అయ్యి ఇంటర్ఫియర్ ఇంటర్వ్యూన్ అయ్యి చేసే ప్రభుత్వం కాదు ఇది. గత పదేళ్లలో మీకు ఆ రకంగా అనుకుని అలవాటు ఇప్పుడు కూడా అట్లనే ఉందనుకుంటారేమో, అట్లా లేదు. ఇప్పుడు వ్యవస్థ మారింది, ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది, ప్రజాస్వామ్యబద్ధంగానే జరుగుతాయి. సిట్ ఏదన్నా తప్పు చేస్తే న్యాయస్థానానికి వెళ్ళడం వాళ్ళకేం కొత్త కాదు, వాళ్ళకి అలవాటే. వాళ్ళు వెళ్ళి దానిపైన ఛాలెంజ్ చేసింటే వారు ఎక్స్ప్లెనేషన్ ఇస్తుండే.
రైట్ రైట్
దానికి దానికి ఎందుకంత
కళ్యాణ్
ఫైనల్గా క్రిషాంక్ గారు ఫైనల్ కంక్లూడ్ చేయండి.
అనుమానాలు, దానికి ఎందుకంత అది?
రేపు ఎలాంటి ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కల్పించాం మేము అని హామీ ఇస్తారా మీరు?
ఎలాగైతే శాంతియుతంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాజ్ భవన్ దగ్గర చేసిర్రో, వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి కోసం ఎలాగైతే వాళ్ళు కూడా కోర్టులకి వెళ్ళిండ్రో, నేషనల్ హెరాల్డ్ కేసులో రకరకాల కుంభకోణాల్లో వెళ్ళిండ్రో, సరే మేము కుంభకోణాలు చేయకపోయినా కూడా రాత్రికి రాత్రి వీళ్ళు విచారణలు ఇచ్చినా, రుద్దినా, గోడలకు అతికిచ్చినా కూడా మేము చట్టబద్ధంగా కోఆపరేట్ చేసినాం. తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా అదే శాంతియుతంగా చేస్తూ ఉంటాం. మేము వీళ్ళలాగా హార్వర్డ్ కోర్సులు, ఐదు రోజుల కోర్సులు, తెలంగాణ డబ్బుని పెట్టి అట్లాంటి అంతా మాకు అది కాదు.
అది అదెందుకులేండి, ఆ సబ్జెక్ట్ ఇప్పుడు ఇర్రిలవెంట్ అది. Thank you thank you Krishank
మేము గ్రౌండ్ మీద ఉన్న వాళ్ళము.
అదే
గారు, thank you Balmoor Venkat గారు, thank you very much.
అదే ఎనభై వేల పుస్త ఎనభై వేల పుస్తకాలు చదివినప్పుడు మరి ఆ తెలివి ఎట్లా వాడినో కూడా చూసినాము.
మొత్తానికి రైట్
చదవండి, మీరు కూడా మేనేజ్మెంట్ సీట్లు కొనుక్కోకండి.
అవు చూసినాము చూసినాం చూసినాం ఎనభై వేల పుస్తకాల మీ చరిత్ర.
మొత్తానికి కే కేసీఆర్ గారు రేపు విచారణకు రాబోతున్నారు. కేసీఆర్ గారు విచారణ ఎదుర్కోవడానికి రెడీ అయ్యారు. అయితే విచారణ జరుగుతున్న విధానం కానీ, విచారణ నిర్వహిస్తున్న సిట్ ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఉందో ఆ టీం వైఖరి కానీ బీఆర్ఎస్ పార్టీ డైజెస్ట్ చేసుకోవడం లేదు. అది నిబంధనలు ఉల్లంఘించి చేస్తున్నారు. కేసీఆర్ని వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయడానికి లేకుంటే వ్యక్తిగతంగా ఆయనపై కక్ష తీర్చుకోవడానికి ప్రభుత్వం చేస్తున్న చర్యగా బీఆర్ఎస్ భావిస్తుంది. అందుకే రేపు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు ఓవైపు జరుగుతాయి. మరోవైపు సిట్టు విచారణ నందినగర్లోని కేసీఆర్ నివాసంలో, అక్కడికి రేపు పొద్దున ఉదయం కేసీఆర్ వస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకు విచారణ జరగబోతుంది. చూడాలి ఆ విచారణ ఎలా ఉండబోతుంది, కేసీఆర్ను ఏం క్వశ్చన్లు సిట్ అడుగుతారు, కేసీఆర్ వైఖరి ఎలా ఉండబోతుంది, సిట్ విచారణలో కేసీఆర్ ఏం చెప్పబోతున్నారు, ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్లు. చూద్దాం రేపు ఏం జరగబోతుంది అనేది రేపు చూద్దాం. ఇది ప్రైమ్ టైం డిబేట్.